macherla నియోజకవర్గ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు భీమవరపు శ్రీనివాసరావు ఆధ్వర్యంలో చదువుల తల్లి సావిత్రిబాయి పూలే గారి జన్మదిన కార్యక్రమాలు చాలా ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి రాష్ట్ర ఉపాధ్యక్షులు డాక్టర్ జింకల నాగేశ్వర యాదవ్, రాష్ట్ర సెక్రటరీ బృంగ రమణ, అధికార ప్రతినిధి షేక్ బాదన్ బాయ్, నియోజకవర్గ మహిళా అధ్యక్షురాలు శ్రీమతి ముప్పునూరి భాగ్యలక్ష్మి, పట్టణ అధ్యక్షుడు పోతులూరి పిచ్చయ్య, శ్రీమతి రాణి, పట్టణ మహిళా నాయకురాలు కృష్ణవేణి తదితర బీసీ నాయకులు పాల్గొని కేక్ కటింగ్ కార్యక్రమం నిర్వహించడం జరిగింది.
పద్దెనిమిది వందల ముప్పై ఒకటవ సంవత్సరం జనవరి మూడవ తేదీన మహారాష్ట్రలో ఒక చిన్న కుగ్రామంలో సావిత్రిబాయి పూలే జన్మించింది. ఆ మహారాష్ట్ర సాంప్రదాయం ప్రకారం ఆ రోజుల్లో ఆ రోజుల్లో బాల్య వివాహాలు జరిగాయి. మహాత్మా జ్యోతిరావు పూలే గారికి అప్పటికి ప- పద- పన్నెండు సంవత్సరాల వయసు, ఈ అమ్మాయికి ఆరు సంవత్సరాల వయసు ఇప్పుడు కళ్యాణం జరిగింది. ఆ రోజున మహాత్మా జ్యోతిరావు పూలే గారు విద్య, ఆ రోజుల్లో శూద్రులకు విద్యను ఉండేది కాదు. బ్రహ్మ క్షత్రియ వైశ్య అనే వాళ్ళు చదువుకునేవాళ్ళు. ఆడవాళ్ళు ఇంట్లో నుంచి బయటికి రాని పరిస్థితి. అలాంటి రోజుల్లో తను చదువుకున్నదే కాక తన భార్యకు చదువు నేర్పించి బ్రిటిష్ వారి సహాయ సహకారాలతో కొన్ని స్కూల్ ఏర్పాటు చేయడం జరిగింది. మొట్టమొదటి భారతదేశంలో బీసీ బీసీ ఉపాధ్యాయురాలు సావిత్రిబాయి పూలే. ఆ రోజున మరి వెనకబడినటువంటి ఆడవాళ్ళకి చదువు చెప్పడానికి వెళుతుంటే అగ్రజాతి అయినటువంటి స్త్రీలు ఆవిడ పైన కల్లాపి చల్లి ఆవిడ ఇబ్బంది పెట్టిన సందర్భం. వెళ్ళి ఆవిడ సంచిలో ఒక చీర పెట్టుకొని ఆ స్కూల్కి వెళ్ళి అక్కడ విద్య చెప్పి మా చీర మార్చుకునే పరిస్థితి కనిపించిన రోజులలో ఆ మహాతల్లి ఆ రోజున ఆడవాళ్ళకి విద్య నేర్పింది. తరువాత ఒక బ్రాహ్మణ వితంతువు కనిపించిన అబ్బాయిని ఈవిడ దత్తు తీసుకొని ఆ అబ్బాయిని ఒక డాక్టర్గా చేసినట్టు సందర్భం. తన భర్త చనిపోతే ఆ రోజుల్లో మరి పురుషులే చితి పేర్చి కర్మకాండ చేసే సందర్భంలో వారి వారి ఆ సందర్భం సావిత్రిబాయి పూలే తన భర్త బీసీలకు కూడా రిజర్వేషన్ ఇచ్చిన్నాడని, మన బీసీ కులాలన్నీ కూడా రాజ్యాధికారం తీసుకొచ్చిన్నాడే, మన బీసీల కష్టాలను కూడా బయటపడతాయనే భావంతో నేను ఈ విధంగా తెలియపరచుకుంటూ బీసీల ముందు ఐక్యత రావాలి. ఈ రోజున ప్రతి గ్రామాలలో కూడా బీసీల పైన దౌర్జన్యాలు జరుగుతున్నాయి. ఈ దౌర్జన్యాలు జరుగుతున్న నూట ముప్పై రెండు కులాలు ఉన్నటువంటి బీసీల పైన పదిహేను పర్సెంట్ ఉన్నటువంటి వారు దౌర్జన్యాలు చేస్తున్నారంటే మనలో ఐక్యత లేదనే భావంతో తెలియపరచుకుంటూ ఇప్పటికైనా కూడా మనలో ఐక్యత కలిగి మనం మన మహాతల్లి ఏర్పాటు చేసిన విద్యను అందరూ చదువుకొని మన రాజ్యాధికారం సాధించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియపరచుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికి కూడా పేరు పైన ధన్యవాదాలు తెలియపరచుకుంటూ జోహార్ జ్యోతిరావు జోహార్ జ్యోతిరావు పూలే, జోహార్ సావిత్రిబాయి పూలే.